హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక వెరైటీ డిష్ చేయబోతున్నాం. దాని పేరు కరివేపాకు చికెన్ ఫ్రై. దీనికోసం మనం ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలంటే ఫస్ట్గా చికెన్ని కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్, అల్లం, ఇంకా ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి. ఇది మనం తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంకా ధనియాలు, జీలకర్ర, ఇది మిరియాలు, ఇంకా సోంపు, దాల్చిన చెక్క. ఇది మనం తీసుకోబోయే ఇంగ్రీడియంట్స్. ఈ వీటన్నిటితోటి మనం కరివేపాకు చికెన్ ఫ్రై చేయబోతున్నాం. Let's do. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టార్ట్. ఇప్పుడు మనం వెల్లుల్లిని కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసులు. ముందుగా మనం ఆయిల్ లేకుండా ఇలా మనం వేడిగా వేయించుకోవాలి. స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గుమగుమలాడే స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. ఇలా వేయించుకున్న దాన్ని సపరేట్గా మనం వేరే బౌల్లో మనం తీసుకోవాలి. ఇలా మనం మళ్ళీ ఆయిల్ వేసుకొని కరివేపాకు ఇంకా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇలా మనం కరివేపాకుని స్టవ్లో వేసుకోవాలి. ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. రెండు బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి.
ఇందాక మనం వేడి చేసుకున్న కరివేపాకు ఇంకా ఎండుమిర్చి అన్ని మసాలాలు కలిపి ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత అల్లం ఇంకా వెల్లుల్లి కలిపి వేడి చేసుకోవాలి. ఇలా బాగా వేడి చేసుకోవాలి. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా గుబగుబలాడే స్మెల్. ఇది కొంచెం వేడి అయిన తర్వాత ఉల్లిపాయలు ఇలా ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి.
వేసుకొని
ఇంకొంచెం ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేడయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసేయాలి. తర్వాత కొత్తిమీర కొంచెం కొంచెంగా వేసి చాలా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసిన తర్వాత మసాలా వేసుకోవాలి.
సాల్ట్
ఆ తర్వాత మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత చాలా మిక్స్ చేయాలి.
కొంచెం.
ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలి.
మొత్తానికి ఇలా వేడి చేసుకున్న తర్వాత టేస్ట్ చేయాలి. That's it for today. For more videos, subscribe to our channel. Thank you friends. మొత్తానికి కరివేపాకు చికెన్ రెడీ అయిపోయింది. గుమగుమలాడే వాసన, వావ్! ఆ తర్వాత మనం కొత్తిమీర వేసుకోవాలి, కలిపేసుకుంటే అయిపోతుంది. Thank you friends.